Welcome to Praja Prakasam News. Prakasam జిల్లా ఎర్రగొండపాలెం పట్టణంలోని పశు వైద్యశాల ఆవరణలో ఉన్న పశు సంచార వాహనాన్ని ఓ వ్యక్తి ఆదివారం రాళ్లతో వాహన అద్దాలను ఆదివారం ఓ వ్యక్తి ధ్వంసం చేశాడు. సాయిబాబా నగర్ కు చెందిన ప్రభాకర్ రెడ్డి గతంలో వైద్యుల నిర్లక్ష్యం వల్ల పశువులు చనిపోయాయని, ఇప్పుడు కూడా చనిపోయే పరిస్థితిలో ఉన్న వైద్యులు స్పందించడం లేదని, వారికి వైద్యం కూడా రాదని ఆరోపించారు. వైద్య అధికారులు ఈ ఘటనపై పోలీసులకు ఫిర్యాదు చేశారు.
అంబులెన్స్ పగలగొడుతున్నారు. ఎందుకంటే అంబులెన్స్ పెట్టినప్పుడు ఫోన్ చేసినప్పుడు సమాధానం చెప్పాలి. ఆ బర్రె పోయిన సంవత్సరం చనిపోయింది. 15 రోజుల నుంచి ఫోన్ చేస్తున్నా, ఫోన్ చేస్తున్నా. సరైన వైద్యులే పెడతారా? ఎందుకని మీరు ప్రజల సమాధానం చెప్పలేదు? 30-40 లక్షలు పెట్టి అంబులెన్స్.